హాయ్ అండి, welcome back to our channel Sreelu Kancharla. కొన్ని పెళ్లి బట్టలతో ఒకసారి మీ ముందుకు వచ్చానండి. పెళ్లి బ్లౌజ్ ఎలా ఉంది ఒకసారి చూసి చెప్పరా నాకు. ఇదిగోండి, శారీ వచ్చేసి ఆ, కనకాంబరం colour sari, brown colour border, big border వచ్చింది. దీనికైతే శారీలో బ్లౌజ్కి వర్క్ చేయమన్నారండి కస్టమర్. శారీలో బ్లౌజ్కి అయితే వర్క్ చేశానండి. మొత్తము ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. బ్యాక్ అంతా కూడా పికాక్స్తో నేను సిల్వర్ కలర్ అవుట్ లైన్ ఇచ్చాను. శారీ బ్లౌ శారీ కలర్ థ్రెడ్ యూస్ చేశాను మొత్తము. ఇదిగోండి, హ్యాండ్ అంతా కూడా ఎల్బో హ్యాండ్ అంతా కూడా వర్క్, ఫ్లవర్స్ అంతా కూడా శారీ కలర్ ఇచ్చాను. అవుట్ లైన్ అంతా కూడా జరీ థ్రెడ్ అయితే యూస్ చేశానండి. వర్క్ అయితే చాలా బాగుంది. మనకి ఇది ఫ్రంట్ కూడా మొత్తం షోల్డర్ అంతా కూడా కవర్ అయిపోయిందండి. ఒక వర్క్ చేశాక నచ్చి ఇంకోటి కూడా ఆర్డర్ ఇచ్చారండి. సేమ్ ఇది ఒక బ్లౌజ్ అంబ్రాల్ శారీ కింద తీసుకున్నారు. ఈ శారీని ఇలా ఇలా డిఫరెంట్గా ట్రై చేయాలని చెప్పి తీసుకున్నారు. దానికి సెల్ఫ్ బ్లౌజ్, సెల్ఫ్ బ్లౌజ్ మీద సెల్ఫ్ వర్క్ అయితే వేశానండి. ఇది వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ డిజైన్, బ్యాక్ అంతా కూడా ఇలా వస్తుంది. కట్ వర్క్, హ్యాండ్ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
ఆల్ ఓవర్ అయితే వస్తుందండి.
చూడండి, మొత్తం జరీ థ్రెడ్.
బ్లౌజ్ లుక్ అయితే కనుక చాలా బాగుంటుంది. హెవీ డిజైన్, మధ్య మధ్యలో ఫ్లవర్ వచ్చేసి సెల్ఫ్ థ్రెడ్ ఇచ్చాను. చుట్టూ అంతా కూడా జరీ థ్రెడ్ ఎక్కువ యూజ్ చేశాను. ఫ్రంట్ బ్యాక్ కూడా మొత్తం కవర్ అయిపోతుంది. హ్యాండ్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఇంకొక శారీ అండి. ఈలోపు కస్టమర్స్ బయటే ఉన్నారు, పెళ్లి బట్టలు తీసుకోవడానికి అయితే వచ్చారు. నా మైక్ మధ్యలో డిస్కనెక్ట్ అయిపోయింది. నేను మళ్ళీ బయట నుంచి వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇదేమో సింపుల్ డిజైన్ ఏనండి, చాలా సింపుల్గా వేయమన్నారు. సింపుల్ డిజైన్ అయితే వేశాను నేనైతే. ఈ మధ్యలో వాయిస్ ఓవర్ ఇవ్వటం కూడా చాలా లేట్ అయిపోయిందండి. అసలు ఫుల్ సీజన్ అవ్వటం వల్ల నేను బ్లౌజెస్ వీడియోస్ తీయటం కుదరట్లేదు, బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరట్లేదు. అలా బ్లౌజెస్ అన్నీ అలాగే వీడియోస్ అన్నీ పెండింగ్ పెండింగ్ పడుతున్నాయండి. ఇది ఇంకొక శారీ అండి. ఇది మదర్ శారీ వచ్చేసి సింపుల్గానే వేయమన్నారు. హ్యాండ్ లైన్స్ ఇచ్చాను, అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ ఇచ్చాను. చాలా సింపుల్గా కావాలన్నారు, సింపుల్గా అయితే వర్క్ అయితే వేశానండి. చూడండి, అక్కడక్కడ నెక్ చుట్టూ వచ్చేసి లైన్ వచ్చేసి అక్కడక్కడ మనకి పచ్చిస్ కుట్లాగా ముడికుట్లాగా అయితే వస్తుందండి. చాలా బాగుంది వర్క్ అయితే. ఇప్పుడు ఇంకో శారీ వచ్చేసి ఇది కూడా ఇదైతే లేటెస్ట్ వర్కే వేశానండి నేనైతే. సింపుల్ డిజైన్ కావాలన్నారు, వేశాను. అసలు కస్టమర్ని బయట వదిలిపెట్టేసి పెళ్లి బట్టలు తీసుకోవడానికి వచ్చారు. ఇక నేను లాస్ట్లో ఫైనల్లో వీడియో అయితే తీసానండి. హాల్లోకి వచ్చేసి టైం అస్సలు లేదు. లాస్ట్లో కూడా నేను తను పెళ్లి మండపంలో కట్టుకున్న శారీస్ కూడా నాకు అనుకోకుండా వచ్చాయి. లాస్ట్లో అయితే పోస్ట్ చేశాను. రెండు బ్లౌజెస్ అయితే వచ్చాయి, అవి అయితే చూడండి. ఈ వర్క్స్ అన్ని ఎలా ఉన్నాయో ఒకసారి అయితే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.